Welcome to NCN news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్స్. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా 4వ వార్డులో దుప్పట్లు, పండ్లు పంపిణీ. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని 4వ వార్డు కౌన్సిలర్ మరియు Nidadavolu municipal vice chairman Gangula Venkatalakshmi, Gangula Gopi Yadav ఆధ్వర్యంలో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని సేవారత్న లయన్ రంగా వెంకటేశ్వరరావు ఆర్థిక సహకారంతో గురువారం సుమారు 130 మంది పేదలకు, వృద్ధులకు దుప్పట్లు, పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిడదవోలు చైర్మన్ భూపతి ఆదినారాయణ విచ్చేసి వైకాపా జెండాను ఆవిష్కరించారు. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా పార్టీ శ్రేణుల మధ్య కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. ఈ కార్యక్రమంలో సేవారత్న లయన్ రంగా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకృతి లాంటిదని, కుల, మత, వర్గ భేదాలు లేకుండా అందరికీ సమాన న్యాయం చేస్తుందని, నిరుపేదలను ధనవంతులు చేయడమే జగనన్న లక్ష్యమని అన్నారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న సేవ అమోఘమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో Nidadavolu municipal chairman Bhupathi Adinarayana, vice చైర్మన్లు గంగుల వెంకటలక్ష్మి, ఎలగాడ బాలరాజు, నిడదవోలు పట్టణ కౌన్సిలర్లు, వైకాపా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సేవ పుడుతుంది ఏంటి సేవ అలాగా ఆ రాజకీయ కుటుంబాలు అందరికీ కూడా మీరు దయించి మీరు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ కూడా మన ఎమ్మెల్యే గారు, సీఎం గారు కూడా అందరూ నెగ్గించాలి. అమ్మ అందరికీ సెలవు. అలా మా వజీర్ భాయ్ గారు కూడా మరి పెద్దలు జిల్లా ప్రెసిడెంట్ గారు మాట్లాడారు, మరి రెండు మాట్లాడండి.
పద్మావతి గారు
అలా లైన్ కూడా
వచ్చండి, ఇలా వచ్చండి.
రండమ్మా. రండమ్మా. ఒక లైన్ అమ్మా, లైన్ ఒక లైన్ రావాలి. Line line line.
వచ్చాను స్పీడ్గా.
Happy birthday Jagananna, happy birthday Jagananna, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, జై జగన్. జై జగన్. ఎమ్మెల్యే శ్రీనివాస నాయకత్వం, ఎమ్మెల్యే శ్రీనివాస నాయకత్వం. Happy birthday Jagan sir. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. Happy birthday Jagan sir, happy birthday Jagananna, happy birthday Jagananna. జై జగన్, జై జగన్. శ్రీనివాస రెడ్డి గారి నాయకత్వం, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై. జై జగన్, జై జగన్. ఎమ్మెల్యే శ్రీనివాస నాయకత్వం, ఎమ్మెల్యే శ్రీనివాస నాయకత్వం, జై జగన్, జై జగన్.
వచ్చాను.
Happy birthday CM sir, happy birthday CM sir, happy birthday CM sir, happy birthday CM sir, happy birthday CM sir.
Happy birthday CM sir. జై జగన్, జై జగన్, జై జగన్. గోపి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
ఎక్కువ తక్కువ మాట్లాడుకోవాలి రాజకీయాల్లో. అలాగే మా అన్నయ్య ఉన్నారు, ధైర్యంగా మాట్లాడుతున్నారు. మరి ఈ రోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు. మరి ఆయన అన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. మరి పిల్లలకి ఎంతో విద్య, అలాగే పేదవాళ్ళందరూ ధనవంతులు అవ్వాలని ఆయన మరి ఆయన ఆకాంక్ష మన సీఎం గారు. మరి చాలా మంది అన్ని తట్టుకోలేక మరి మన స్టేట్ ఆయన ముఖ్యమంత్రి ఎంతో సిందరవందరంగా ఉండేది ఎదక్క. ఆయన మరి జిల్లాలో చేసి అవి చేసి ప్రాజెక్టులు పెట్టి మరి ఎంతో ముందుకు వెళ్తున్నారు. మరి ఏంటంటే మరి చాలా మంది బాగా చేస్తారు కాబట్టి గట్టిగా ఏం వాళ్ళని అందరూ అంటూ ఉంటారు, ఏం పట్టించుకోవద్దు. ఇది మన వైఎస్ఆర్ పార్టీ అంటే ప్రకృతి లాంటిది. అంటే మన అందరూ హాయిగా దీంట్లో ఉండొచ్చు. మీకు అర్థం మన తప్పకుండా ఉంటుంది. అంటే మన ప్రకృతి కూడా అన్ని జీవులు ఎలా బతుకుతున్నాయి, అందరూ అలా హాయిగా ఉండొచ్చు మన అందరూ. అర్థమైందా? అలాంటి పార్టీ జగన్ గారు వైఎస్ఆర్ పార్టీ. అందువల్ల మన ఎవరు అన్నారని పట్టించుకోవద్దు. మరి ఆయన ఆరోగ్యం బాగుండాలి, అన్ని బాగుండాలని కనీసం 50% మళ్ళీ సీఎం చేయాలని కోరుకుంటూ ఈ రోజు పేదలకు మరి మా నంగా సుబ్బారావు పళ్ళు, మా అమ్మగారు ఇది దుప్పటి పేదలకు వస్తున్న ఈ రోజు జగన్ గారు. మరి ఆదినారాయణ చెప్పట్లేదు. మరి ఆయన ఎక్కువగా మాకు మా ఫ్యామిలీ కావాలి చుట్టాలు. మరి ఆ నాన్నగారు ఇది సిమెంట్ రోడ్డు ఆ నాన్నగారు టికెట్ చెప్తలేదు. మరి ఆయన పేరు నిలబెడుతూ మా నాగనాన్న గారు చాలా బాగా చేస్తున్నారు. అలాగే మన మెయిన్ రోడ్డు నేను సింగపూర్లో ఎక్కడ కూర్చొని అయ్యారు అలా తయారు చేస్తారు. డబ్బులు వస్తుంది సారు. మరి మీరు అందరూ ఉంటే ఆయనకి ఓటు వేస్తే ఇంకా టౌన్ బాగా చేస్తారు. ఆయన పనిలో చాలా ఇది. మేము ఎవరు చనిపోయినా చుట్టాలు చనిపోయినా రాజమండ్రి వెళ్ళేవాళ్ళు. ముందు కాగితం పెట్టేశారు మమ్మల్ని అక్కడ రాజమండ్రి ఎక్కడికి.